Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నిన్న సండే వీడియో అండి ఇది. నిన్న సండే మా పిల్లల కోసం అయితే స్నాక్స్ ప్రిపేర్ చేశానండి. బియ్యం పిండితో కొంచెం సిప్స్ను కొంచెం చెక్కల కింద అయితే చేశానండి. వాళ్ళకి ఏది నచ్చితే అది తింటారని. దాని ప్రిపరేషన్ అయితే చూద్దాం రండి ఫ్రెండ్స్ ఒకసారి. దీనికోసం అయితే నేను 1 కిలో బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. తర్వాత కొంచెం కొత్తిమీర, చాలా సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు, తర్వాత ఇవేమో వాటర్ని కొంచెం ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసి అయితే బాయిల్ చేశానండి, వేడి వాటరు. ఇక్కడేమో ఒక 4 స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఏమో సాల్ట్ టేస్ట్కి సరిపడా, ఒక హాఫ్ స్పూన్ ఏమో వామ్ అయితే తీసుకున్నానండి. వామ్ అనేది కొంచెం అరుగుదల ఉంటుంది కదా పిల్లలకి, అందుకని. ఇదంతా కూడా చూద్దామండి. బియ్యం పిండిలోను మనం కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, వాము, పసుపు, కారం, సాల్ట్ అయితే వేసుకున్నానండి. తర్వాత దీంట్లోనూ నెయ్యి కూడా యాడ్ చేశాను. ఒక 3 స్పూన్లు 4 స్పూన్ల దాకా నెయ్యి అయితే ఉంటుందండి. నెయ్యి అనేది మనకి టేస్ట్ కోసం అయితే నేను ఇందులో యాడ్ చేశాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అయితే కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు అండి, ఆయిల్ వేసుకోవచ్చు. తర్వాత మనం ఆల్రెడీ నేను ఇది ప్రిపేర్ చేయడం కోసం శనగపప్పు అయితే ఒక 1 అవర్ ముందే నానబెట్టేశానండి. ఆ శనగపప్పును కూడా దీంట్లో వేసుకున్నాను. మనం ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండికి మొత్తం అంతా మనం వేసిన మిశ్రమం మొత్తం అంతా కలిసేంత వరకు బాగా కలుపుకొని, ఆ తర్వాత మనం దీంట్లోనూ కాచుకున్న వేడి వాటర్ ఉంటుంది కదండి, అది దీంట్లో కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని అయితే మనం ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూసారండి, ఇలా అయితే సరిపోతుంది. తర్వాత నేను చిప్స్ను చెక్కలు వేయటం కోసం అయితే కొంచెం పిండి అయితే ముందుగా పక్కకు తీసుకుంటున్నానండి. మొత్తం పిండి మీద కాకుండా కొంచెం పిండి తీసుకొని కనుమ పిండి మీద అయితే నేను మూత అనేది పెట్టేసుకున్నాను, ఎండిపోకుండా పిండి అనేది. తర్వాత ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను ముందుగా అయితే చెక్కలు అనేది వేస్తున్నానండి. చెక్కల ప్రిపరేషన్ కోసం ఇక్కడ నేనైతే ఆయిల్ కవర్ అయితే తీసుకున్నానండి. మీరు కావాలంటే చెక్కలు నొక్కుకునే మిషన్ ఉంటుంది కదండి, అది కూడా వాడచ్చు. నేను ఇక్కడ ఆయిల్ కవర్లో అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక్కొక్కటిగా అయితే నీట్గా చేసుకుంటూ కొంచెం పెద్ద సైజ్ అనేది నేను ముందుగా కొంచెం పెద్ద సైజ్ అనేది చేస్తున్నానండి. చూసారండి, ఇలా మనం చక్కగా ఒత్తుకోవాలి ఒక్కొక్కటిగా. ఇక్కడైతే నేను కవర్ మీదే ఒక 4-5 ఒత్తుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది బాగా మరగాలి. కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది చూసారండి, ఇక్కడ మనం ముందు పెట్టేసుకున్నాం కాబట్టి ఆయిల్ అనేది మనకి బాగా వేడిగా ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా దీంట్లో యాడ్ చేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కొంచెం పెద్ద సైజ్ చేస్తానండి.
మనకి అటేపు ఇటేపు కూడా టర్న్ చేసుకుంటా వీటిని అయితే కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకి కొంచెం గోల్డ్ కలర్లో వస్తేనే ఇవి మనకి కొంచెం క్రిస్పీగా టేస్టీగా బాగుంటాయండి. ఇక్కడైతే నేనైతే మీడియం సైజులో పెట్టుకున్నానండి. సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం సైజులో పెట్టుకుని అయితే ఇక్కడ చెక్కలను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అవి తర్వాత మళ్ళీ నేను కొంచెం చిన్న సైజు కూడా చేసుకొని దీంట్లో వేసుకున్నాను. చూసారండి, వీటిని కూడా మంచిగా గోల్డ్ కలర్లో వచ్చేదాకా మొత్తం అన్నిటినీ కూడా ఈ ఆయిల్లో మీడియం సైజులో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలండి. బాగానే మనకి క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలాగా కొంచెం టైం తీసుకున్న మీడియం సైజులో పెట్టుకుని అయితే ఇక్కడ నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం సేపు అయితే ఫ్రై అవ్వాలండి. ఆ చెక్కలు అయిపోయిన తర్వాత నేను కొంచెం సిప్స్ కూడా వేస్తున్నానండి. ఎక్కువగా మా వాళ్ళు చెక్కల కన్నా సిప్స్ లాగా ఉంటేనే ఇష్టంగా తింటారండి. అందుకని కొన్ని అవి కొన్ని ఇవి అయితే నేను ప్రిపేర్ చేశానండి. చెక్కలు అయిపోయిన తర్వాత సిప్స్ని కూడా దీంట్లో నేను కట్ చేసేసుకున్నానండి. ఒక ముద్దలాగా మనం చపాతీ కర్ర మీద కానీ లేదా ఇలాగ ఆయిల్ కవర్ మీదే ఇలా మనం కట్ చేసేసుకొని వాటిని ఏ షేప్ కావాలో ఆ షేప్లో అయితే మనం సిప్స్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫైనల్లీ అయితే చెక్కలు సిప్స్ అయితే అయిపోయినాయండి. పిల్లల స్నాక్స్లోకి చాలా బాగుంటాయండి, తినడానికి కూడా ఆఫ్టర్నూన్ సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ నేను చేసిన ఈ సిప్స్ చెక్కలు అయితే బియ్యం పిండితో నేను చేసినవి ఎలా ఉన్నాయో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుందంటే మంచి క్రిస్పీగా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.